ఎక్కడికి వెళ్ళినా జాయింట్ మాత్రం ఉండకపోతే నేను ఉండలేను. రాజమహేంద్రవారం. ప్లీజ్ మాయ గారు కాకినాడ రండి, నచ్చొచ్చేస్తుంది, కూలింగ్ తాగాను కదా. డెబ్బై చాక్లెట్. గుడ్ మార్నింగ్ భయ్యా, హలో నమస్తే, సలాం వాలేకుమ్, welcome welcome back to the new vlog. ఇంతకీ వాళ్ళ లాగా ఏంటంటే
అనుకోకుండా ఈరోజు రాజమండ్రి స్టార్ట్ అవ్వడం జరిగింది.
యా
చూద్దాం ఏమవుతుందో ఏంటో వ్లాగ్.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలు. ఎండలో ఎవరైనా తీసుకెళ్తారు, కానీ ఇలాంటి తుఫాన్లో తీసుకొచ్చే ఒకే ఒక పర్సన్ మన బషీర్ అన్నయ్య. ఒక్కసారి బయట క్లైమేట్ చూడండి, చిత్త కొట్టేస్తుంది. ఇప్పుడు అయితే సామర్లకోటలో ఉన్నాం, వర్షం తుఫాన్ ఇచ్చారంట కాకినాడ వైపు మొత్తం. ఎంత వల్ల వర్షం పడుతుందో చూడండి. ఇప్పుడేమో బషీర్ అన్నయ్య ఆకలేస్తుందంటే ఇక్కడ హ్యాబిటేట్కి అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ ఏమేమి ఉంటాయి?
అన్నీ చాలా ఉంటాయంట. కేఎఫ్సి ఉంటుందంట, బరిస్తా ఉంటుందంట, సమ్ ఎన్నో హోటల్స్ మొత్తం అన్ని చాలా రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయంట. చూద్దాం లోపలికి వెళ్ళి ఏదో తిందాం.
ఇది ఒక అంటే ఇది ఒక ఫుడ్ కొట్టు.
Food court.
Okay, ఇప్పుడు లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం. మన మాయ కాకినాడ రమ్మంటే రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మాయ గారు కాకినాడ రండి, మిమ్మల్ని చూసి చాలా రోజులు అయిందండి, ప్లీజ్ అండి. ఇప్పుడే ఇక్కడ దీని ముందు ఇలా గార్డెనింగ్ ప్లేస్ మొత్తం ఉంది. ఓ అక్కడ ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను బషీర్ అన్నయ్య.
గాయస్ ఈడేంటో కాదు కానీ ఈ వర్షం ఏంటో తెలియట్లేదు కానీ నన్ను తినేస్తున్నాడు గాయస్.
మే అన్నమ్మా కథలు.
ఏ
కలేజా సినిమాలో మహేష్ బాబు బరిస్తాకి వచ్చి బలైపోతాడు కదా, దానికి ఈ బరిస్తాకైతే మేము వచ్చాము. ఓన్లీ ఇప్పుడే బరిస్తా లోపలికి అయితే వచ్చాము. బరిస్తాలో ఉన్న కాస్ట్ని భరించలేక బయటకు వెళ్ళిపోతున్నాం. చాలా కాస్ట్లు చాలా ఉన్నాయి. మేము కాళ్ళకి పెడిక్యూర్ చేయించుకున్నాం కదా, అంటే కాళ్ళు పెడితే డెడ్ స్కిన్ రిమూవ్ చేస్తుంది కదా, ఇవి కూడా అవే అనుకుంటా. చెయ్యి పెడితే వచ్చేసి తినేస్తున్నాయి మొత్తం. కొండి భలే ఉంది. అక్కడ టాటైస్ భలే ఉంది, ఇంత బుద్ధి టాటైస్.
నరికి
ఒకసారి పైన ఫ్యాన్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
కానీ వాటరే పడడం.
ఓ ఎంత పెద్ద ఫ్యాన్, మళ్ళీ గాలి కూడా భలే వస్తుంది. సీతాఫలకాయల సీజన్ వచ్చినాయి, అందరూ బుట్ట పట్టుకెళ్ళిపోండి. ఇప్పుడే రాజమండ్రి లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇలా వెళ్తుంటే I love Rajahmundry కనిపించింది, చూడడానికి భలే ఉంది కదా. Rajamahendravaram, I love Rajahmundry. Freedom fighters అందరి స్టాచ్యూలు భలే పెట్టారు కదా. రాళ్ళు వెనకేసుకోవాలని పెద్దలు చెప్తే మాత్రం నాలుగు బిర్యానీలు ఆ పొట్టలో వేసుకోవడానికి రాజమండ్రి వరకు వచ్చేసాను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
రాజమండ్రిలో కూడా నాన్ స్టాప్ గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకోటి ఎక్కడ పడితే అక్కడ రోడ్లు మునిగిపోయినాయి. ఇప్పుడు మేము రాజమండ్రికి ఫేమస్ అయిన వివేక్ బిర్యానీకి అయితే వచ్చాం. అండి ఇక్కడైతే మొత్తం చాలా రష్ గా ఉంది.
ఇంకోండి వేడి వేడిగా పార్సిల్ వేస్తున్నారు. పార్సిల్ కౌంటర్ అయితే అస్సలు ఖాళీ లేదు, ఎవరొకళ్ళు వస్తానే ఉంటున్నారు. మన ఫేమస్ వివేక్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే వచ్చేసింది. టేస్ట్ చేద్దాం. పీస్ అయితే పీసు రైస్ రెండు, ఇదైతే బగర్స్ చికెన్ పీసు, రెండు ఫుల్ వేడి వేడిగా ఉంది. టేస్ట్ చేద్దాం. ఇప్పుడైతే దమ్ బిర్యానీ టేస్ట్ చేద్దాము. దీంట్లో కూడా కాంప్లిమెంటరీగా చికెన్ ఫ్రై పీసెస్ అయితే వేసారు. ఎక్కడికి వెళ్ళినా జాయింట్ మాత్రం ఉండకపోతే నేను ఉండలేను. పీసెస్ రా ఇది ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో ఇగోండి, ఇలా అంటే విడిపోతుంది. ఇంకో ఎంత జ్యూసీగా ఉందో టేస్ట్ చేద్దాం. బాగుంది. మీరు ఎప్పుడైనా రాజమండ్రి వస్తే ఈ వివేక్ బిర్యానీ ట్రై చేయకుండా మాత్రం వెళ్ళకండి. సో హిందూ కుండల అందుక మధురవచన. వావ్. ఇక్కడ రాజమండ్రిలో ఆంధ్ర పేపర్ మిల్ కూడా ఉంది. మా బషీర్ అన్నయ్య ఈటెన్ ప్లేలకి తీసుకొచ్చాడు. చూద్దాము లోపల ఏమేమి ఉంటాయో. అయ్యి బాబోయ్, పైన కార్లు పడేసారటి, అది పడిపోతే ఓ my God, ఫైనల్ డెస్టినేషన్ సినిమాలో ఉంటుంది ఇది పడిపోయిందంటే.
అరే ఇదే మంచి వెరైటీగా ఉంది బాబు ఇది. ఆ? చాలా వెరైటీ.
మా అమ్మకి నాన్ వెజ్ అయితే ఇష్టం ఉండదు. మా అమ్మ అసలు నాన్ వెజ్ టచ్ చేయదు. ఎక్కడికి వెళ్ళినా ఏమీ తినట్లేదని చెప్పి ఈ ఈట్ అండ్ ప్లే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఓన్లీ ఎగ్ తింటుంది, అందుకని చిల్లీ ఎగ్ బటర్ అనేది చెప్పాము. అమ్మ కన్నా ముందు మనమే టేస్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం చిల్లీ ఎగ్తో.
వెరైటీ అనుకుంటున్నాను.
ఏదోలా ఉంది. ఇక్కడైతే కాస్ట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడే ఆ ఈట్ అండ్ ప్లే పక్కన పింక్ కేక్ కెఫే అని కనబడింది. మొత్తం పింక్ ఇంటీరియర్ ఉంది. ఇందాకటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలనిపిస్తుంది. ఇంకోటి మొత్తం పింకే. పింక్ కేక్ కెఫే అయితే లేడీస్కి ఒక హెవెన్ లాంటి ప్లేస్. ఎందుకంటే అందరికి మ్యాక్సిమం లేడీస్ అందరికీ ఇలాంటి పింక్ కలర్ ఇష్టం కదా.
ఇంకా ఎక్కడ చూసినా సరే మొత్తం pink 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 Pink.
pink pink pink.
చివరికి వాళ్ళు ఏసీలు కూడా వదలలేదు ఫ్రెండ్స్. చూడండి ఏసీ కూడా మొత్తం పింక్ పెట్టారు
ఇంకోండి ఏసీ కూడా పింక్ కలర్ పెయింటింగ్ వేస్తారు.
మొత్తం అంతా.
అది ఏం ఆర్డర్ చేసావు?
డెడ్ బై చాక్లెట్ అని,
Dead by chocolate. Dead by chocolate.
Dead by chocolate.
Okay, taste చేద్దాం.
ఇక్కడ లవ్ అని కూడా రాశారు వీళ్ళు. అయితే మనం బహుశా నేను అమ్మాయితో రావాలి, పొరపాటు నీతో వచ్చాను.
టేస్ట్ చేద్దాం.
టేస్ట్ చేద్దాం.
అయితే మొత్తం ఫుల్ బ్రౌనీ చాక్లెట్తో చేశారు. చాలా బాగుంది గాయ్. ఆప్రికాట్తో కలిసి ట్రై చేద్దాం.
బాగుందో.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఆ డ్రమ్ములు చూసారా కూర్చోడానికి ఎలా మార్చేశారు? అబ్బా, ఆఖరికి ట్రాక్టర్ ముందు పార్టీని కూడా డైనింగ్ టేబుల్ గా మార్చేశారు. మా గోదావరి వాళ్ళు అంటే ఏమనుకున్నారు మరి? పనికి రాని దాన్ని కూడా ఎలా వాడాలో మా గోదావరి వాళ్ళకే తెలుసు. మేమైతే గోదావరి గట్టుకి అయితే వచ్చాం. మరిలో గోదావరి గట్టుకి ఎవరైనా వస్తారు. వర్షంలో స్టెప్పులు వేయడానికి గోదావరికి వచ్చిన వాళ్ళు అమ్మ జక్క. ఓ గోదావరి గట్టు మో ఫ్లో ఎక్కువే ఉంది ఫ్రెండ్స్. వాటర్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంది. బా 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 వ్యూ ఎంత బాగుందో. ఈ ఎర్ర గోదావరిలో పుల్ల చేపలు వస్తాయంట కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇలా రాజమండ్రి రావడం, రాజమండ్రిలో ఇలా వర్షంలో ఎంజాయ్ చేయడం, పక్కనేమో గోదావరి, అంతా భలే ఎంజాయ్ చేసాం. ఇక్కడే ఏదో విగ్రహం కూడా ఉంది. తల్లి తెలుగు కవయుత్రి చి కవయుత్రి శ్రీ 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 మెల్ల మెల్ ముల్లబాంబ ముల్లమాంబ
ఇలాంటి వెధవల వల్లే మన తెలుగు వాళ్ళ పరువు పోతుంది.
జీవిత చరిత్ర. ఇదంతా చదవాలంటే ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది. ఇప్పుడైతే మనం పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇవన్నీ బాగున్నాయి కానీ ఆ చెత్త చూసారా ఎంత వరస్ట్గా ఉందో. మన గోదావరిని మనమే కాలుష్యం చేసుకుంటున్నాం. ప్లీజ్ ఎవరు గోదావరిలో డస్ట్ వేయకండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పుష్కర్ ఘాట్ దగ్గర ఈ శివలింగం చూశాను, ఎంత బాగుందో చూడండి. బాబా బాబా మంచి టైం మేమైతే వచ్చాము గోదావరి దగ్గరికి. ట్రైన్ అంగండి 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 ట్రైన్ అంగండి, మంచి ఎక్స్పీరియన్స్ మాకు ఇది. బాబా బాబా గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ అంట. ఇంకోండి దాని పక్కనే ఇక్కడ మంచి పెద్ద శివలింగం కూడా ఉంది. మెయింటెనెన్స్ లేదు, మెయింటెనెన్స్ ఉంటే ఎంత బాగుంటుందో శివలింగం. రెండు బ్రిడ్జుల మధ్యలో ఒకటి బ్రిటిష్ది, ఒకటి మనది. బాబా రెండిట్ల మధ్యలో Kakinada Chinnoduu అడిగేసాడంటే. ఇప్పుడు మేమైతే కోటగుమ్మం సెంటర్ అయితే ఉన్నాం. అంటే నడుచుకుంటా సండే మార్కెట్ చూడడానికి వెళ్తున్నాం. బాగా గట్టిగా ఉన్నాయి పానీపూరి బాగా. కార్ పార్కింగ్ కోసమని మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాడు. ఎక్కడ పెట్టే ఇంకా ఇక్కడ ఇక్కడ ఖాళీ ఖాళీ వెళ్ళిపోతాడంటే ఎక్కడికి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఏ బుజ్జి పిల్ల గడ్డ తింటుంది. నీకు కాకినాడ చిన్నోడు ఎవరు తెలుసా? నేనే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆకలేస్తుందా? అయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూడు, పెడతాను, నీకు గడ్డి పెడతాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూడండి ఫ్రెండ్స్, కనీసం నా మాటలు కూడా వినకుండా వెళ్ళిపోతుంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
హాయ్, నేనే మీ కాకినాడ చిన్నోడిని.
నువ్వు మారవారా?
కానీ ఇలా ఎన్ని రోజులు రాజమండ్రిలో తిరిగినా బోరే కొట్టదు. అప్పుడే ఆల్మోస్ట్ వన్ డే అయిపోయింది. ఇప్పుడు అమ్మ షాపింగ్ చేసుకుంటుందంట. నాకు ఒక ఇందాక నుంచి ఒకటే భయం, నేనేమైపోతానా అమ్మ షాపింగ్ చేసేలోపు అని.
అమ్మా
గాయస్ ఇప్పుడే మేము ఇద్దరం కలిసి నల్లమల్లి సందుకు వచ్చాము.
బషీరన్యా భయం మీద
దేనికిరా?
ఇప్పుడు అమ్మ షాపింగ్ చేసుకుంటుందంట.
ఏ మీ అమ్మ ఇలాంటి షాపులు ఏం కొందరా?
ఒకసారి ఆ షాప్ పేరు చూడండి, కరోనా షూ అంట. అయ్యి బాబోయ్, ఆ పేరంటేనే ఊడుకొచ్చేస్తుంది. అయ్యి బాబోయ్.
ఏదైనా కొత్త ఉంటే చెప్పు, అసలే సిరాకెత్తిపోయి కూర్చున్నాం.
ఇప్పుడే మా అన్నయ్యకి రోజ్ మిల్క్ తాగాలనిపిస్తే రాజమండ్రికి ఫేమస్ అయిన రోజ్ మిల్క్ సెంటర్ కి అయితే వచ్చాము. ఇంకోండి రోజ్ మిల్క్ టేస్ట్ చేద్దాం.
చూడండి, ఆడి కోసం పనులన్నీ మానుకుని కాకినాడ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. రోజు మిల్క్ పోడు గైస్.
బాగుంది.
ఏరా నన్ను పిలవాలని నీకు తెలీదా? రాజమండ్రి వచ్చేసావు, తీసుకొచ్చేసాను, రోజు మిల్క్ తాగేస్తున్నాం.
ఎలా ఉంది?
చాలా బాగుంది గైస్. I think ఇదే ఒరిజినల్ అనుకుంటా.
ఇదే ఒరిజినల్.
చాలా ఆ, చాలా ఫేక్ బ్రాంచెస్ ఉన్నాయి, అవన్నీ కాదు.
ఎవరు నమ్మకండి, ఒరిజినల్ టేస్ట్ ఒరిజినల్ బ్రాంచ్ దగ్గరే ఉంటుంది. నెత్త వచ్చేస్తుంది, కూలింగ్ తాగాను కదా. మొత్తానికి ఏం కొనుక్కోలేదు. మా డాడీ ఏదోలాగా ఎందుకు ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి ఏం కొనుక్కోకుండా మేమైతే వెళ్ళిపోతున్నాం. అమ్మ కూడా కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి, వెళ్ళిపోదాం తర్వాత చూసుకుందామని. We are going. అయ్యో, ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.